Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ప్రముఖ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు గారు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నారు. అంటే జనరల్గా సినిమా విడుదలైన తర్వాత ఆ సినిమా సక్సెస్ అయితే సంచలనం సృష్టించడం అనేది జరుగుతుంది. కానీ ఈయన ఆ సినిమా ప్రకటనతోనే సంచలనం సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఆయన తొంభై నాలుగు తొంభై ఆరు సంవత్సరాల వయసులో ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తుండడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అంటే జనరల్గా మనం యాభై ఐదు లేదంటే ఒక అరవై సంవత్సరాల దగ్గరికి వచ్చేసరికి ఇంక అయిపోయిందిలే, ఇంకేం చేస్తారులే, ఇంకేం ఉందిలే అనుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు ఆయన తొంభై నాలుగు తొంభై ఆరు సంవత్సరాల వయసులో ఆయన ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తుండడం అంటే అది అసలు మామూలు విషయం కాదు. ఈ సందర్భంగా ఈ సినిమాని నిర్మిస్తున్నటువంటి ప్రముఖ నిర్మాత అశ్విని దత్తుని ఎంతైనా అభినందించాలి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాగే ఈ ప్రాజెక్ట్ వెనకాల ఉన్నటువంటి అశ్విని దత్ అల్లుడైనటువంటి నాగశ్విన్, ఎవరైతే కల్కి, మహానటి ఇటువంటి సినిమాల్ని మనకు అందించాడో ఆ దర్శకుడైనటువంటి నాగశ్విన్ కూడా అభినందించాలి. అంటే ఈ ప్రాజెక్ట్కి అతను కూడా ఒక బ్యాక్ బోన్ లాగా ఉండబోతున్నాడు. అంటే యాక్చువల్గా కల్కి సినిమాకి సింగీతం శ్రీనివాసరావు గారు క్రియేటివ్ సైడ్ చాలా వర్క్ చేశారంట. అంటే ఆయనకి ఎంతో హెల్ప్ చేశారంట నాగశ్విన్కి. దాన్ని దృష్టిలో పెట్టుకొని, అప్పటి ఇంటరాక్షన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ సినిమాకి అవకాశం ఇస్తుండడం, ఆ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తున్నాడు, అధికారికంగా ప్రకటించారు. ఇది ఆయనకి అరవై ఒకటో సినిమా. ఇప్పటివరకు ఆయన అరవై సినిమాలకి దర్శకత్వం వహించి ఇప్పుడు అరవై ఒకటో సినిమాకి దర్శకత్వం వహిస్తుండడం అంటే అది అసలు మామూలు విషయం కాదు. అంటే దీనికి ముందు కూడా ఆయన ఖాళీగా ఏం లేడు. ఉదాహరణకి బాలయ్యతో కానీ, లేదంటే బాలయ్య గారి అబ్బాయి మోక్షజ్ఞాన్ని పరిచయం చేస్తూ కానీ తెరకెక్కించాలనుకుంటున్నటువంటి Aditya triple nine cinema script విషయంలో కూడా ఆయన మొత్తం వర్క్ చేశారని మనకు తెలుసు. అలాగే ఇప్పుడు కల్కి సినిమాకు కూడా ఆయన వర్క్ చేశారని చెప్పి మనకి తెలుస్తుంది. ఇప్పుడు స్వయంగా తనే ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తుండడం అంటే ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక అరుదైన ఒక రికార్డు. అంటే ఇప్పుడు జేమ్స్ కామెరూన్ కానీ స్పీల్బర్గ్ వీళ్ళందరూ కూడా సెవెంటీ ప్లస్లో, జేమ్స్ కామెరూన్ ఎయిటీ ప్లస్లో అలాగా ఉన్నట్టున్నారు. కానీ ఏకంగా ఆయన నైంటీ అంటే సెంచరీకి ఇంకా అతి చేరువలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇలాగా ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తుండడం అనేది నిజంగా అంటే ఒక సినిమా రంగానికి కాదు, ఏ రంగానికైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఒక మోస్ట్ ఇన్స్పైరింగ్ థింగ్ అని మనం చెప్పాలి. నా వరకు నేను చాలా వ్యక్తిగతంగా చాలా ఇన్స్పైర్ అవుతున్నాను. ఆయన తొంభై నైంటీ ప్లస్ వయసులో ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తుండడం అంటే అంటే చాలామంది మనం చూస్తుంటాం, ఇంకా అరవైకి అరవై రెండు సంవత్సరాలు రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకేముందిలే జీవితం అని చెప్పి అనుకునే వాళ్ళు ఆ మైండ్ సెట్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఏర్పడుతుంది. ఇది సినిమా పరంగానే కాకుండా మొత్తం అన్ని రంగాలకు చెందిన వారిని కూడా ఇన్స్పైర్ చేసే ఒక విషయంగా నేను భావిస్తున్నాను. నేననే కాదు, అందరూ అలాగే తీసుకుంటారు. ఎప్పుడు ఈయన సింగీతం శ్రీనివాసరావు గారు మాయాబజార్ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశారంట. అది ఎప్పుడు ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్లో వచ్చినటువంటి ఒక మహాకళాఖండం. ఆ సినిమా దర్శకులు, అందులో నటించిన వాళ్ళు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున, ఎస్వి రంగారావు, ఇలాగ అందులో నటించిన ప్రతి ఒక్కరు కూడా మనకి భౌతికంగా దూరం అయిపోయారు. కానీ ఆ సినిమాలో ఆ సినిమాకి దర్శకత్వ శాఖలో పనిచేసి ఆ సినిమా విశేషాలు ఇప్పటికీ మనందరితో పంచుకుంటున్నటువంటి సింగీతం శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఆయన తాజాగా అరవై ఒకటవ సినిమా, అంటే సినిమాల పరంగా షష్టి పూర్తి చేసుకుని ఫ్రెష్గా ఇప్పుడు ఆయన అరవై ఒకటో సినిమా తెరకెక్కిస్తున్నారంటే అది నిజంగా అసలు చాలా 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 గొప్ప విషయం. అందుకే ఇందాక చెప్పాను నేను, సినిమా విడుదలైన తర్వాత సంచలనం సృష్టించడం కాదు, అసలు ఆయన ఒక సినిమాకి శ్రీకారం చుట్టడమే అదొక సంచలనం, అదే పెద్ద విజయం. ఈ సినిమాని అసలు ఆ సినిమా ఎలా ఉంటుంది ఏంటని దానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూసి తీరాలి. కనీసం మన దేశవ్యాప్తంగా దానికి ఒక వెయ్యి కోట్లు కలెక్షన్స్ వచ్చేలాగా చెయ్యాలి, అప్పుడే దానికి ఒక సార్థకత ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే సింగీతం శ్రీనివాసరావు గారు బేసిక్గా ఎంత గొప్ప డైరెక్టర్ మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడో ఆయన ఒక యాభై సంవత్సరాల క్రితమే దర్శకుడిగా మారారు. ఎన్నెన్నో గొప్ప సినిమాలు, ఒక పుష్పక విమానం కావచ్చు, ఇలాగా చాలా సొమ్మొకటిది సోకొకటిది, కమలాసన్ తోటి చాలామంది హీరోలతోటి గొప్ప గొప్ప సినిమాలు, అమెరికా అమ్మాయి, అమెరికా అబ్బాయి, జమీందారు గారి అమ్మాయి, ఇలా ఎన్నెన్నో గొప్ప గొప్ప సినిమాలు తీసినటువంటి దర్శకుడు ఆయన. ముఖ్యంగా బాలయ్యతోటి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కానీ, భైరవ ద్వీపం కానీ, ఆ సినిమాలు మామూలు సినిమాల ఇప్పటికీ మనం ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అంత గొప్ప టేకింగ్ తోటి, విజువల్స్ తోటి ఆ సినిమాలు ఉంటాయి. అటువంటి గొప్ప సినిమాలు తీసినటువంటి అరవై సినిమాలు అంటే అరవై సినిమాల్లో మోర్ దాన్ ఫిఫ్టీ సినిమాలు ఘన విజయాలు సాధించినటువంటి సినిమాలు. అప్పట్లోనే ఆయన ఎన్నో ప్రయోగాలు చేసినటువంటి గొప్ప దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు గారు. ఆయన అప్పుడు అంటే ఒక టీనేజ్ కుర్రాళ్ళలాగా ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తున్నాడు. అంటే ఈ దర్శకత్వం ఇందాక నేను చెప్పాను, ఈ సినిమా దర్శకత్వ ప్రకటన రావడానికి ముందు కూడా ఆయన యాక్టివ్గానే ఉన్నాడు. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేయడం, డైరెక్టర్స్కి సలహాలు సూచనలు ఇవ్వడం, స్క్రిప్ట్ స్క్రిప్ట్ సైడ్ వర్క్ చేయడం అలా చేస్తూనే ఉన్నారు. నటుడిగా కూడా కొన్ని సినిమాల్లో ఆయన నటించడాన్ని మనం చూసాం. సో అంటే ఆ ప్యాషన్ అప్పట్లో ఏఎన్ఆర్ గారు నా చివరి శ్వాస వరకు కూడా సినిమాల్లో నటిస్తూనే ఉండాలనే ఒక కోరికను ఆయన వ్యక్తం చేశారు. ఆ విధంగానే ఆయన లాస్ట్లో ఇంకా చనిపోవడానికి కొద్ది రోజులు కొద్ది నెలల ముందు కూడా ఆయన మనం సినిమాలో నటించి భౌతికంగా మనకు దూరం అయ్యారు. అటు అలాగా ఈయన సింగీతం శ్రీనివాసరావు గారు కూడా అంటే ఎంత ప్యాషన్ ఉండాలి, ఎంత ఇది ఉండాలి ఆ వయసులో ఒక సినిమాని డైరెక్ట్ చేయాలనే ఒక ఇది ఉంటే, అంటే నిజానికి అటువంటి తపన, అటువంటి ప్యాషన్ ఉన్న వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు బతుకుతారేమో అనిపిస్తుంది. మురళీమోహన్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు, మీ ఎందుకండి మీకు ఎన్ని ఎన్ని వేల కోట్లు ఎన్ని ఉన్నాయి కదా, ఎందుకు ఇప్పటికి కూడా మీరు ఇంత శ్రమ పడతారు అంటే, ఈ శ్రమే లేకపోతే, ఈ పని చేయాలన్న తపనే లేకపోతే నేను ఎప్పుడుకో ఎప్పుడో నేను కాలం చేసేవాడినేమో, ఇదే నన్ను బతికిస్తుందని చెప్పి ఆయన చెప్తాడు. అంటే మనం తెల్లారు లేచేసరికి ఏదో ఒక చెయ్యాలన్న ఒక ఇది లేకపోతే, ఒక పర్పస్ లేకపోతే మన లైఫ్కి డెఫినెట్గా ఎందుకులే ఇంకా వీడేం చేయట్లేదు కదా, మనం ఎందుకులే వీడికి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒకటి చేయిస్తూనే ఉండాలి మనం. ఈ లోకం నుంచి సెలవు తీసుకునేంత వరకు ఏదో ఒకటి మనం చేస్తూనే ఉండాలి. మన ముద్ర వేయడానికి మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలనే ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నటువంటి సింగీతం శ్రీనివాసరావు గారికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.